ప్రేమ సహిస్తుందండి, ప్రేమ ఓర్చుకుంటుంది, ప్రేమ తాళుకుంటుంది. ప్రేమను మోసం చేయటం చాలా సులభం. ప్రేమ నమ్ముతుంది అన్నీ. దేవుణ్ణి మోసం చేశానని సంబరపడుతున్నారండి చాలామంది ఈ రోజుల్లో. కానీ దేవునికి తెలియదా నువ్వు చేసింది మోసమని? దేవుణ్ణి మోసగిద్దామనుకుంటారు, దేవునికి తెలియకుండా చేద్దాం అనుకుంటున్నారు. అన్నీ తెలుసు. నువ్వు 10 ఏళ్ళు అయిన తర్వాత ఏం జరుగుతుందో నీకు ఆయనకి తెలుసు బాగా. మన కాలగతులు ఆయన చేతుల్లో ఉన్నాయి. నువ్వు ఎలా ఉండబోతున్నావో ఆయనకి ముందే తెలుసు. దాన్ని బట్టి ఇవాళ ఆయన ప్రేమ మారలేదు. ఇవాళ నువ్వు చివరికి పనికిరాని వాడు అవుతావు అనుకోని ఇవాళ నిన్ను వదిలిపెడతాం లేదు. నీ ముందున్న సమయంలో నీ మనస్సు మార్చుకునేటట్టు, నీ హృదయం మారేటట్టు, నీ పాఠాలు నువ్వు నేర్చుకునేటట్టు, నువ్వు ఆయన మీద ఆనుకునేటట్టు ఆయన పరిస్థితుల్ని కల్పించేవాడుకున్నాడు.